హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ అందరికీ కూడా ఒక చిన్న టాపిక్ గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే సిగరెట్. సిగరెట్ తాగడం వల్ల వచ్చే లాభం గురించి చెప్పబోతున్నాను. నిజంగానే మీరు వింటుంది నిజమే, కానీ ఆ లాభం తెలుసుకోవాలంటే దాంతోపాటు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఆ లాభాలు ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా కూడా చూసిన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చే నష్టం గురించి తెలుసుకుందాం. అసలు సిగరెట్ స్మోక్ చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఆ సిగరెట్ అనేది సింపుల్గా ఒక 3 ఇంచ్ సైజులో ఉంటుంది. ఒక బట్ ఉంటుంది దానికి, I mean filter అనేది ఉంటుంది. ఒక రోలింగ్ పేపర్లో టొబాకో దాంట్లో ఇన్సర్ట్ చేసి ఉంటుందో, దాని స్టెమ్స్ కానీ దాని పౌడర్ కానీ దాంట్లో అందులో ఫిల్ చేసి మనకు ఒక రోలింగ్ ప్యాక్డ్ మూమెంట్లో రోల్ చేసి బయట అమ్మడం అనేది జరుగుతుంది. బట్ అది తీసుకోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి? సిగరెట్ ఎప్పుడైతే మనం ఫస్ట్ పఫ్ తీసుకుంటామో జరిగేది ఏమిటి? ఆ లోపల ఏ అయితే గ్యాసెస్ దాంట్లో నుంచి ఫామ్ అయ్యి వస్తాయో స్లోగా మన బాడీలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ ఆ ఫిల్టర్ ఏం చేస్తుందంటే అన్బర్న్డ్ గ్యాసెస్ ఏవైతే గ్యాసెస్ పూర్తిగా బర్న్ అవ్వవో దాంట్లో ఫిల్టర్ చేస్తూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఆ ఫిల్టర్ కూడా దాన్ని వర్క్ చేయడం అనేది మిస్ అవుతూ ఉంటుంది. అప్పుడు అన్బర్న్డ్ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో లోపలికి వెళ్ళడం వల్ల దాన్నే తార్ అంటారు. ఆ తార్ ఫస్ట్ స్టార్టింగ్లో డిపాజిట్ అయ్యేది టీత్ మీద. ఆ టీత్కి డిపాజిట్ అవుతుంది, తర్వాత మౌత్లో డిపాజిట్ అవుతుంది. ఆ మౌత్ తర్వాత ఈ థ్రాట్ ఏదైతే ఉందో ఆ థ్రాట్లో డిపాజిట్ అవుతుంది. సో దానివల్ల మనకు జరిగే నష్టం ఏంటంటే ఇనీషియల్గా ఆ బ్లాకిష్నెస్ ఏదైతే ఉందో అది ఫామ్ అవడం టీత్ మీద. నెక్స్ట్ మన సెన్సింగ్ ఆఫ్ టేస్టెస్, అంటే స్టార్టింగ్లో చిన్నగా మనం ప్రతి టేస్ట్ని కూడా గమనించగలుగుతాం. బట్ ఈ తారు ఎప్పుడైతే మనకు తెలియకుండా మన మౌత్లో డిపాజిట్ అయి ఉంటుందో ఆ టేస్ట్ అనేది మనం కోల్పోతూ ఉంటాం. కారం ఎక్కువ తినాలనిపించడం, దానివల్ల వచ్చి మళ్ళీ నష్టం వేరు. జనరల్గా ఒక స్పూన్ అందరికీ సరిపోతే మనం 2 స్పూన్స్ దానికి తీసుకోవాలనిపించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ సెన్సేషన్ అనేది బ్రేక్ చేస్తుంది. అందుకని ఎక్కువ స్పైసీ ఫుడ్కి ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా టేస్ట్ చేయాలన్నా రియల్ టేస్ట్ని వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ థ్రాట్ ఇరిటేషన్ అనేది జరుగుతుంది ఎక్కువ. ఎందుకంటే ఈ థ్రాట్లో ఎప్పుడైతే డిపాజిట్ అయి ఉంటుందో ఆ డిపాజిట్ అయిన తర్వాత ఆ చుట్టూ ఒక లేయర్ కింద ఫామ్ అవుతుంది. దానివల్ల జనరల్గా ఎక్కువ కాఫ్ రావడం, ఆ డ్రై కాఫ్ నుంచి మొదలయ్యి అది కాస్త కంటిన్యూస్గా కాఫ్గా మారడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ అప్పర్ ఏరియాలో I mean ఈ గాలిగొట్టం ఏదైతే ఉందో పైంది, పై భాగంలో నుంచి లోపల భాగంలోకి వెళ్ళినప్పుడు అక్కడ సిలియా లోవర్ లంగ్స్లోకి ఎప్పుడైతే ఈ గ్యాసెస్ వెళ్తాయో, ఈ తార్ అనేది అందులోకి వెళ్తుందో అప్పుడు ఏం జరుగుతుందంటే కొన్నిసార్లు సిలియా అని మనకి లోవర్ లంగ్స్లో ఉంటాయి. అవి జనరల్గా ఏం చేస్తాయంటే లంగ్స్లో ఉన్న బ్యాక్టీరియాని బయటికి తోయడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి. బట్ ఈ తారు వెళ్ళి ఆ సిలియా మీద కూర్చుని ఏదైతే మూమెంట్ చేయాలో ఆ మూమెంట్ని ఆపేస్తుంది. ఆపేయడం వల్ల ఆ బ్రేక్ అనేది జరుగుతుంది. అంటే వాటికి మూమెంట్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా 1 2 3 ఇట్లా ర్యాండమ్గా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి ఇలాగా. బట్ ఎప్పుడైతే ఈ సిలియా మూమెంట్ అనేది ఎప్పుడైతే జరగదో, ఆ జరగనప్పుడు ఏం జరుగుతుందంటే ఇవి ప్యారలైజ్ అయిపోతాయి. ఒక హెయిర్ ఫాలికల్స్, హెయిర్ చిన్న చిన్న హెయిర్ మూమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి బ్రషెస్ టైప్లో. అందుకనే సెల్ఫ్ క్లీనింగ్ టెక్నాలజీ అనేది లంగ్స్కి ఖచ్చితంగా ఉంటుంది.
మనం ప్రాపర్ ఎయిర్ తీసుకుంటున్నామా లేదా అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకనే సమ్టైమ్స్ ఫ్రెష్ ఎయిర్ అనేది చాలా అవసరం. మార్నింగ్ టైంలో వాకింగ్స్ చేయమని చెప్పడానికి రీజన్, ఆ గాలి మనం ఎప్పుడైతే తీసుకోగలుగుతామో ఫ్రెష్ ఎయిర్ని, దానికి బాగా హెల్ప్ అవుతాం అనేది జరుగుతుంది. మనం తీసుకున్న సిగరెట్ ద్వారా ఈ హైడ్రోజన్ సైనైడ్ కూడా లోపలికి వెళ్ళి బ్యాక్టీరియాతో ఎప్పుడైతే రియాక్ట్ అయ్యి ఆ బ్యాక్టీరియాని బయటికి రాకుండా దీన్ని పెరలైజ్ చేస్తాయో అప్పుడు ఈ అన్ఈవెన్గా ఉన్నవన్నీ, ఈ ఈవెన్గా ఉన్నవన్నీ కూడా అన్ఈవెన్గా ఫామ్ అవుతూ ఉంటాయి. దానివల్ల మ్యూకస్ అనేది ఫామ్ అవుతుంది. సో దగ్గు ఇంకా ఎక్కువ అవడానికి అక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా ఇదే బ్యాక్టీరియా లోపలే ఉండిపోయి ఇంకా డీప్గా మనం తీసుకునే స్మోక్ ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చే 7000 కెమికల్స్, ఆ గ్యాసెస్ అలువెలైలోకి ఎప్పుడైతే వెళ్తాయో, అలువెలై దేనికి పనిచేస్తుందంటే లంగ్స్లో ఆక్సిజన్ని బ్లడ్లోకి, కార్బన్ డైఆక్సైడ్ని మళ్ళీ బ్యాక్కి తీసుకురావడానికి, అంటే అక్కడ ఒక చిన్న ప్రాసెస్ ద్వారా ఈ oxygen exchange, carbon dioxide exchange అనేది జరుగుతుంది అనమాట. మీ అందరికీ కూడా తెలుసు ఆక్సిజన్ యొక్క ఇంపార్టెన్స్. ప్రతి సెల్కి కూడా ఆక్సిజన్ అనేది కావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఇవి పనిచేయడం మానేస్తాయో తీసుకునే ఆక్సిజన్ అనేది మోతాదు తగ్గిపోతుంది. దానివల్ల ఆయాసం, ఊపిరి అనేది ఎక్కువ తీసుకోలేకపోవడం ప్రాపర్గా, ఇట్లాంటివన్నీ కూడా మీరు గమనించుకోవచ్చు. అంతేకాదు, ఈ అలువెల ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో ఆ అలువెలలోంచి కూడా కొన్ని కెమికల్స్ అనేవి బ్లడ్ స్ట్రెయిన్స్లోకి వెళ్ళిపోతాయి. ఇదంతా step by step process. First మనకి టీత్ మీద జరగడం, తర్వాత టేస్ట్ కోల్పోవడం, ఈ థ్రాట్ మీద ఉండడం, అక్కడి నుంచి లోపలికి డీప్ మనం తీసుకునేది డీప్గా ఎప్పుడైతే మనకు జరుగుతుందో డీపర్ పార్ట్స్కి వెళ్తాయో, వెళ్ళి బ్లడ్లోకి ఎప్పుడైతే కలవడం మొదలుపెట్టిందో అది ఖచ్చితంగా చాలా డ్యామేజ్ చేస్తుంది. నేను ఇందాక చెప్పినట్టుగా ఆ సిలియా అనేది ఏదైతే ఉందో అన్ఈవెన్గా వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మనం డీప్గా తీసుకునే ఏదైతే ఉందో స్మోక్ ఈ అలువెలాలోంచి బ్లడ్ స్ట్రెయిన్స్లోకి వెళ్ళి అక్కడ అది ఫ్యాటీ లివర్ కింద, ఫ్యాటీ వెయిన్స్ కింద ఫామ్ అవడానికి హెల్ప్ అవుతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే స్ట్రోక్స్ రావడం. జనరల్గా ఈ డిపాజిట్ అయ్యేది హార్ట్కి కానీ బ్రెయిన్కి కానీ డిపాజిట్ అవుతూ ఉంటాయి వెయిన్స్లో. ఆ వెయిన్స్లో ఎప్పుడైతే డిపాజిట్ అయ్యాయో ఆ డిపాజిట్ అయిన తర్వాత హార్ట్ స్ట్రోక్స్ అని లేదంటే బ్రెయిన్ స్ట్రోక్స్ అని రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఒకటి గమనించండి, మనం తీసుకునే స్మోక్ మనల్ని నష్టం చేస్తే ఒక రకమైన ఎఫెక్ట్ ఉంటుంది. కానీ పాసివ్ స్మోకర్స్ వాళ్ళకి సంబంధం లేకుండా మనం పీల్చి వదిలే స్మోక్ ఏదైతే ఉందో బయటికి ఎప్పుడైతే వెళ్తుందో దానివల్ల మన లోపల ఉన్న ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని కూడా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అనేది జరగడానికి అవకాశం ఉంది. సో బహిరంగంగా స్మోక్ చేయడం వల్ల కూడా చాలా ప్రమాదం అని చెప్పేది అందుకే. ఇంకొక విషయం ఏంటంటే ఇదే తరచుగా మనం చేయడం వల్ల kidney cancer, liver cancer, blood cancer ఇలాంటివన్నీ కూడా రావడానికి ఆ ఆర్సెనిక్ అనే కెమికల్ ఏదైతే అందులో ఉంటుందో దానికి దోహదపడుతూ ఉంటుంది. అయితే ఇంకొక విషయాన్ని గమనించాలి. సిగరెట్ స్మోక్ చేయడం వల్ల నష్టం గురించి చెప్పుకుంటూ వచ్చాం, బాగానే ఉంది. మరి దాన్ని ఎందుకు లెఫ్ట్ చేయలేకపోతున్నాం? దానికి రీజన్ ఏంటంటే దాంట్లో ఉండే main natural chemicals nicotine. Nicotine ఏం చేస్తుందంటే ఎప్పుడైతే మనం డీప్గా తీసుకున్న తర్వాత బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తుంది. ఆ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ప్లెజర్ హార్మోన్ని విచ్చలవిడిగా భయంకరంగా రిలీజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో అందుకనే ఫస్ట్ టైం స్మోక్ చేసిన వాళ్ళకి ఆ ఉన్న ఆ ప్లెజర్ ఏదైతే ఉందో ఆ కంటిన్యూస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఉండదు. ఈ ఎందుకు ఉండదు అంటే మోర్ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. ఈ ప్లెజర్ హార్మోన్స్ అనేది సిగరెట్ ఎప్పుడైతే వీళ్ళు తీసుకుంటారో తీసుకున్నప్పుడు వచ్చిన ప్లెజర్ అనేది నెక్స్ట్ టైంకి తీసుకునేటప్పుడు ఆ కంటిన్యూస్ ప్రాసెస్లో 2 times 2 cigarettes తీసుకుంటే కానీ ఆ ప్లెజర్ అనేది రాదు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఆ ఇంటేక్ అనేది, సిగరెట్ ఇంటేక్ అనేది కూడా బాగా పెరిగిపోతూ ఉంటుంది. దానికి తోడుగా కాంబినేషన్ ఆఫ్ సిగరెట్స్ ఎక్కువ మనం చూస్తున్నాం. విత్ సమ్ కోలాస్ అంటే కార్బోనేటెడ్ డ్రింక్స్ కానివ్వండి, టీ కానివ్వండి, కాఫీ కానివ్వండి, ఇలా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ఆ లేయర్ ఏదైతే ఉందో ఆ ఫామ్ అయ్యి ఎప్పుడైతే మనం అన్బర్ంట్ ఆ తార్ అనేది బాగా డిపాజిట్ అయిపోయి ఉండి చాలా ఇబ్బందులు అనేది మనం ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది. అందులో ఆల్రెడీ కెఫిన్ ఉంటుంది, అది కూడా మనకి డే లైఫ్లో అవసరమే. బట్ మనం తీసుకునే కెఫిన్ కూడా ఎట్లాంటి కెఫిన్ అయి ఉండాలి, దాని గురించి కూడా తెలుసుకుందాం. నేను ఇందాక చెప్పినట్టుగా నికోటిన్ అనేది ఆ మోతాదు పెరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ క్రేవింగ్స్ పెరిగిపోయినప్పుడు ఎప్పుడైతే ఈ టేకింగ్ ఆఫ్ సిగరెట్స్ పెరుగుతూ ఉంటాయో క్వాంటిటీ, డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది బాడీకి. మరి దాని నుంచి బయటికి రాకుండా ఈ మోర్ ప్లెజర్ కావాలని చెప్పి దానికి అడిషనల్గా ఇంకా కెఫిన్ యాడ్ చేయడం, నికోటిన్కి కెఫిన్ యాడ్ చేయడం, it's very danger and deadly combination. Per day వచ్చేసి జెంట్స్కి అయితే 400 mg of caffeine కావాలి, ఉమెన్కి 200 mg of caffeine కావాలి, చిల్డ్రన్కి 100 mg of caffeine కావాలి. డిపెండ్స్ అపాన్ the pregnant ఉమెన్కి అయితే it will depends. అంతేకాదు ఎప్పుడైతే ఈ కెఫిన్ మోతాదుని ఒక చిన్న టీతో మనం రిప్లేస్ చేసుకుంటామో ఆ టీలో మనకు వచ్చేసి మనకు డైలీ ఎంత కావాలనుకున్నా 400 mg of caffeine కావాలనుకుంటున్నాం. కానీ ఈ ఒక టీలో 100 నుంచి 180 వరకు ఉంటుంది. యాడెడ్ సింథసైజ్డ్ కెఫిన్స్ ఉంటాయి అందులో, న్యాచురల్లీ ఎక్స్ట్రాక్టెడ్ కెఫిన్ కాదు. కెఫిన్ అవసరమే, మనం తీసుకునే ఆహారంలో కూడా కొన్ని ఆహారాల్లో కెఫిన్ అనేది మనకు లభిస్తుంది. దీన్ని ఎప్పుడైతే రిప్లేస్ చేశారో చేసినప్పుడు మూడ్ స్పైక్స్ అనేది బాగా ఎక్కువ అవుతాయని చెప్తున్నాను. సో ఈ కాంబినేషన్ని మనం కట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మోర్ క్రేవింగ్స్ పెరగడం వల్ల వచ్చే నష్టాలు కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనము ఎప్పుడైతే మనం న్యాచురల్గా మనం తీసుకునే కెఫిన్ ఏదైతే ఉందో దానికి మించి మోతాదు తీసుకోవడం వల్ల మూడ్ స్వింగ్స్ అనేది రావడం జరుగుతుంది. కొన్నిసార్లు సూసైడ్ టెండెన్సీ కూడా వస్తుంది. ఈ క్రమంలో వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ మీకు చెప్తాను. కెఫిన్ ఎక్కువ తీసుకోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి? హెడ్ఏక్ రావడం, వామిటింగ్స్ అవ్వడం, డిజీనెస్, విపరీతమైన చిరాకు. జనరల్గా మనం తీసుకునే కెఫిన్ వల్ల ఎప్పుడైతే దాని మోతాదు ఎక్కువ అవుతుందో డిజీనెస్, హెడ్ఏక్, ఇంకా లోపల జరిగే చాలా నష్టాలు, వీటన్నిటికీ తోడుగా మళ్ళీ ఈ కాంబినేషన్ ఆఫ్ సిగరెట్. దయచేసి దాన్ని కట్ చేసుకోవడం వల్ల చాలా మంచి లాభాలు అనేది మీరు పొందవచ్చు. ఇందాక మీకు స్టార్టింగ్లో ఒక విషయం చెప్పాను నేను, సిగరెట్ తీసుకుంటాం వల్ల వచ్చే లాభాలు ఏంటి, ఆ లాభాలను ఇప్పుడు చెప్పబోతున్నాను. నిజంగానే లాభాలు ఉన్నాయి. షాప్లో ఎవరైతే అమ్ముతారో వాళ్ళకి లాభం ఉంది, దాన్ని తయారు చేసే వాళ్ళకి లాభం ఉంది, కానీ మీకు మాత్రం చాలా నష్టం ఉంది. దయచేసి స్మోకింగ్ని క్విట్ చేయండి. ఎందుకు అంటే రీసెంట్ డేస్లో ఒక కేసు విన్నాం. తను విపరీతమైన స్మోకర్, ఆ తండ్రి ఎవరైతే ఉన్నారో విపరీతమైన స్మోకర్. ప్రెగ్నెన్సీ వచ్చింది. అయితే ప్రెగ్నెన్సీ టైంలో కూడా తన భార్య పక్కనే ఉండి స్మోక్ చేయడం అనేది చేశారు. అలా చేయడం వల్ల ఆ బాబు పుట్టిన తర్వాత తనకు బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది లేదు. పుట్టిన తర్వాత మాత్రం డెసిషన్ తీసుకున్నాడు, బాబు పుట్టే వరకు కూడా నేను స్మోక్ చేస్తాను, తర్వాత నేను ఆపేస్తాను. కానీ దానివల్ల జరిగిన నష్టం నిజంగానే బాబు పుట్టాడని తెలియగానే వెళ్ళడం, టెంపుల్కి వెళ్ళి ఫస్ట్ స్మోకింగ్ వదిలేయడం, వచ్చి చూస్తే తర్వాత ఒక స్కానింగ్లో తెలిసిన విషయం ఏంటంటే బాబుకి బ్రెయిన్ అనేది ఎదగలేదు అని. ఎంత దారుణమైన విషయం చూడండి. అంతేకాకుండా ఆ మదర్ ఎవరైతే ఉన్నారో తన లంగ్స్ పార్షియల్లీ డ్యామేజ్. మనం నష్టపోవడమే కాకుండా మన వల్ల వేరే వాళ్ళు నష్టపోతున్నారు, మన కుటుంబ సభ్యులు నష్టపోతున్నారు. భయంకరమైన రోగాలు రావడానికి అన్నిటికీ కూడా ఈ స్మోకింగ్ అనేది చాలా కారణంగా ఉంది. మీరు ఇంకొక విషయం గమనించండి, బయట చూస్తే మోస్ట్లీ 13 ఇయర్స్ నుంచే స్మోకింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఒక క్రేజీగా, ఒక ప్యాషన్గా స్టార్ట్ చేసింది 21 ఇయర్స్కి, 22 ఇయర్స్కి వాళ్ళు ఎంత దారుణమైన లంగ్స్ డ్యామేజ్ చేసుకుంటున్నారు అన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏదైనా ఉందా, bad habit in the sense drinking, smoking అనే కాదు, ఆ ఎనీ యాక్టివిటీస్ ఏదైతే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, taking of any other chemical compounds వేరే మన సమ్ ప్లెజర్స్ కోసం మనం తీసుకుంటున్నామో, 18 నుంచి 21 to 25 years వరకు కూడా ఎటువంటి ఎఫెక్ట్ అనేది వెంటనే చూపించదు. ఆ ఎనర్జీ లెవెల్స్ ఎక్కడా తగ్గదు. సెల్స్ డ్యామేజ్ అయినా వెంటనే రిపేర్ చేసుకోగలిగే శక్తి ఆ టైంలో ఉంటుంది. బట్ 25 ఇయర్స్ దాటిన తర్వాత నెక్స్ట్ కొంతవరకు మేనేజ్ చేయగలుగుతారు. కానీ 35 ఇయర్స్ దాటిన తర్వాత దానివల్ల వచ్చే డ్యామేజ్ అంతా ఇంత కాదు. బయట చూస్తూ ఉంటే చాలామందిని బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు రోడ్డు మీద నుంచి ఎక్కడ పడితే అక్కడ స్మోక్ చేస్తాం అనేది నాకు చాలా బాధాకరంగా అనిపించింది. వాళ్ళ లంగ్స్ ఏమైపోతుంది, ఎంతో అల్లారుముద్దుగా పెంచుకునే వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, ఆ పిల్లల తల్లిదండ్రుల గురించి ఒకసారి మనం ఆలోచించాలి. నిజంగా ఈ వీడియో కనుక టీనేజర్స్ కనుక చూస్తూ ఉన్నట్లయితే దీన్ని ఒక ఏదో చెప్తున్నారు అన్న విషయం మీద మాత్రం మీరు దయచేసి తీసుకోవచ్చు. చాలా సీరియస్ ఇష్యూ. నేను నవ్వుకునేవాడిని, ఏంటి ఈ నగరానికి ఏమైంది అన్న యాడ్ నేను చూసినప్పుడల్లా నవ్వుకునేవాడిని. నా పేరు ముఖేష్ అన్నప్పుడల్లా నేను నవ్వుకునేవాడిని. కానీ ఎప్పుడైతే అనుభవాలతో కొన్ని విషయాలు మేము తెలుసుకున్నామో చాలా చాలా బాధ అనిపించింది. దయచేసి స్మోకింగ్ అనేది క్విట్ చేయండి. Thank you very much.